కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జయంతి కార్యక్రమాలు మంగళవారం ఆంధ్రప్రదేశ్లో ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్కు నివాళి అర్పించారు. వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఇడుపులపాయలో ఉన్న వైఎస్ఆర్ ఘాట్ను వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు సందర్శించి నివాళులర్పించారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి మాజీ సీఎం వైఎస్ జగన్ తన సతీమణి వైఎస్ భారతితో పాటు తల్లి వైఎస్ విజయమ్మ కలిసి నివాళి అర్పించారు. అంతకుముందు పార్టీ నాయకులు, మత పెద్దలతో కలిసి వైఎస్ కుటుంబం ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొంది. అనంతరం వైఎస్ఆర్ సమాధికి వైఎస్ విజయమ్మ, జగన్ పూలమాల వేసి నివాళి అర్పించారు. అక్కడే ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా వైఎస్ విజయమ్మ నిలిచారు. కుటుంబం వివాదం, ఆస్తుల గొడవ జరుగుతున్న సమయంలో తల్లి కొడుకులు, కోడలు పలకరించుకుంటారా లేదా అని చర్చ జరిగింది. కానీ కార్యక్రమంలో వైఎస్ విజయమ్మను కొడుకు, కోడలు జగన్, భారతి పలకరించారు. వైఎస్ఆర్ ఘాట్కు వచ్చిన సమయంలో తల్లి విజయమ్మను జగన్ పలకరించారు. అనంతరం వెళ్లే సమయంలో కూడా అమ్మా అని పిలిచి వెళ్ళొస్తానంటూ ఆమెకు చెప్పి వెళ్ళాడు. ఆ సమయంలో జగన్కు విజయమ్మ ముద్దు ఇచ్చింది. కార్యక్రమం ముగిసిన అనంతరం వెళుతున్న సమయంలో విజయమ్మకు ఆమె కోడలు, జగన్ సతీమణి వైఎస్ భారతి కూడా పలకరించారు. ఈ సందర్భంగా కుశల ప్రశ్నలు అడిగిన అనంతరం భారతికి కూడా వైఎస్ విజయమ్మ ముద్దు ఇచ్చినట్లు దృశ్యాలు కనిపిస్తున్నాయి.